పొన్నూరుకు చెందిన పోలరాజు తన భార్య వెంకటేశ్వరమ్మను భరించలేని విధంగా చిత్రహింసలకు గురిచేస్తున్నాడని వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంబటి మురళి తెలిపారు. ఓ కుటుంబంలో నెలకొన్న సమస్యను పరిష్కారం చేయకపోగా తనపై అక్రమంగా కేసు పెట్టారని తెలిపారు. ఈ మేరకు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుటుంబ వివాదం పరిష్కారం చేశారని చెప్పినప్పటికీ అదనపు కట్నం కోసం ఇంకా వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పారు. తన కుమార్తె మనవరాలిని చంపేస్తారనే ఆందోళనలో వెంకటేశ్వర తల్లి లక్ష్మి ఉంది. దీనిపై పోలీసులు, ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో లక్ష్మి తరపున వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు.
క్షమించమని తెలియజేస్తూ, సిచ్యువేషన్ డిమాండ్స్ ఎమర్జెన్సీ, అందువల్ల దీన్ని స్పందించడానికి పండగ వెళ్ళిన తర్వాత లేకుంటే వ్యక్తిగతంగా ఎవరి మీద విమర్శలు చేయాలనేది నా అభిమతం కాదు. అయితే ఒక కుటుంబ వ్యవహారాన్ని రాజకీయ పరంగా మాట్లాడడం ఎంతవరకు ధర్మంగా ఉంటుందని నన్ను నేను ప్రశ్నించుకుంటే నాకు దొరికినటువంటి సమాధానం ఏంటయ్యా అంటే, గత ఆగస్టులో అంటే ఇది అంటే దీని గత కథను పరిశీలన చేద్దాం, ఇంతకుముందు ఏం జరిగిందనేది. ఇది పాలరాజు వెంకటేశ్వరమ్మ పోలరాజు వెంకటేశ్వరమ్మ ప్రేమ వివాహం చేసుకున్నటువంటి ఫోటో. అంటే వారు లీగల్ గా భార్యాభర్తలను చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా గతంలో ఆగస్టు ఆ ప్రాంతాల్లో పట్టణం పక్కన ఉన్నటువంటి ఆలూరులో ఈ సంఘటన జరిగింది. శాసనసభ్యుడు ఫ్రీక్వెంట్ గా ఈమెకి ఫోన్ చేస్తూ ఉన్నాడు. శాసనసభ్యుడి కూతురు ఫ్రీక్వెంట్ గా ఈమెకి ఫోన్ చేస్తూ ఉంది. ఏమని అంటే, పాలరాజు వల్ల మీకేం ఇబ్బంది లేదు, మేము మందలించాము, మా మాట వింటాడు, నువ్వేం ధైర్యంగా ఉండమ్మా అని. సరే, ఆమె నమ్మింది, తప్పేం లేదు. నేను నేను చెప్పింది కూడా అదే, శాసనసభ్యుని పరిష్కారం చేసుకుని కుటుంబాన్ని సక్రమంగా చేయమని. మరి ఇప్పుడు ఈ గత రెండు మూడు రోజుల నుంచి ఆ అమ్మాయి కనపడడం లేదు, కిడ్నాప్ చేశారు. మాచవరంలో ఉండాలని ఆమె వెళ్తే ఈమెని తీసుకెళ్లి తన్నబోతే వీళ్ళు ఎదురుగానే కొట్టి ఆ కాల్ రికార్డ్స్ అన్ని పెట్టి బెదిరించినవన్నీ కాల్ రికార్డ్స్ రికార్డ్ అయింది, అవన్నీ వచ్చినాయి. సో అప్పుడు మాచవరంలో ఉందనేది వాళ్ళ అన్నయ్య రాజేష్ అనే వాళ్ళ ఇంట్లో ఉందనేది ఈమె చూసినప్పుడు గుర్తు. మరి ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళలేదు. నేను ఒక్క విషయాన్ని సూటిగా ధూళిపాళ్ల నరేంద్రని, జిల్లా పోలీసుని ప్రశ్నించదలుచుకున్నాను ఈ ప్రభుత్వాన్ని. కుటుంబంలో వచ్చిన వ్యవహారంలో
ఎందుకు ముందుకు రావట్లేదు?
నన్ను చంపాలని నా పెద్ద కూతురు నా మనవడిని నా పెద్ద మనవడిని చంపుతానని భయపెట్టారు. నేను ఎవరి కాడికి వెళ్ళాలి ఒక్కసారి చెప్పండి. వారి నుంచి నేను పడే బాధ, నేను పడే యాతన మీరందరూ చూస్తున్నారు కూడా. ఒక్కడు ఒక ఫోన్ కాల్ లేదు, నువ్వు నన్ను పిలిపించింది లేదు. నేను ఎవరి కాడికి రావాలి? ఏ స్టేషన్ నేను రావాలి? కొన్ని స్టేషన్కి వెళ్ళలేదు, బాపట్ల స్టేషన్కి వెళ్ళినా లేదు, ఎక్కడికి వెళ్ళినా రికమెండేషన్. ఎందుకంటే ఆయన అండదండలు చూసుకొని అతను నన్ను ఈ రోజు ఇలా చేస్తున్నాడు. నా పెద్దలను చంపేస్తే నేననేది రానంట. నా మనవడు చదువుకుంటున్నాడు, నా మనవడు చంపేస్తానన్నారు రాజేష్ వాళ్ళ అన్నయ్య. ఈ రోజు మా సర్వలో ఆయన దగ్గర దాచిపెట్టారు. ఆయన ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడు గోల్డ్ మీద. నా బిడ్డని ఎంత కొట్టారో నాకు తెలిసి, కళ్ళారు చూసారు, రికార్డులుండి, ఫోటోలు ఉంది, ఆధారం ఉంది. కానీ ఈ రోజు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాను. ఈ రోజు నేను చనిపోతే నా బిడ్డ నా